హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మురళి. అందరూ బాగున్నారా? నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయండి, మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. అన్న, మార్కెట్లో గెల స్టార్టింగ్ ప్రైస్ ఎలా నిర్ణయిస్తారు, అలాగే రేటు కూడా ఎలా ఫిక్స్ చేస్తారని నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయి. దానికి సమాధానంగా వీడియో చేశానండి. మీరు లాస్ట్ వరకు వింటే మీకే అర్థమవుతుందండి. మార్కెట్లో వేలంపాటికి రైతులు గెలలు తీసుకొచ్చినప్పుడు అక్కడ మార్కెట్ ఓనర్ గారు రైతుకి వ్యాపారికి మధ్యలో వేలంపాట మొదలుపెట్టినప్పుడు రైతు మాటగా 500, 600 అని గెల రేటు చెప్తాడండి. అప్పుడు వ్యాపారులు కూడా గెలను బట్టి చూసి 200 నుంచో 300 నుంచో స్టార్ట్ చేయమని చెప్తారండి. అప్పుడు వేలంపాట అనేది మొదలవుతుంది. అక్కడ వేలంపాట మొదలైనప్పుడు ఓనర్ గారి వైపు ఎవరైతే చూస్తూ ఉంటారో వాళ్ళకి రేటు నచ్చకపోతే అక్కడికి ఆగిపోతారండి. ఎవరైతే రేటు నచ్చి లాస్ట్ వరకు ఉంటారో అక్కడ రేట్ అనేది ఫిక్స్ అయిపోతుందండి. పాట మీరే వినండి.
25 గెల 500 రూపాయలు.
ఇప్పుడు 300 కూడా.
350 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 400 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 500 రూపాయలు, 10 రూపాయలు, 12 రూపాయలు, 14 రూపాయలు, 16 రూపాయలు, 17 రూపాయలు, 18 రూపాయలు, 20 రూపాయలు, 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 30 రూపాయలు. మురళే.
మీరే పాట విన్నారు కదా, నేను చెప్పిన మాటలు కూడా మీకు అర్థమయ్యేవే అనుకుంటా. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, ఉంటా.